Hi everyone, welcome to MCM world. ఈరోజు వీడియో వచ్చేసి జున్ను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దామండి. జున్ను రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా సింపుల్గా ఈ జున్ను అయితే చేసేయచ్చు. ఈ వీడియో అయితే మీ అందరికీ యూజ్ అవుతుందని నేను ఈ జున్ను వీడియో పెట్టడం జరుగుతుందండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడైతే జున్ను ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నెలో నేను 150 ml milk తీసుకున్నానండి. జున్ను పాలు. మనం తీసుకునే జున్ను పాలు చిక్కగా ఉంటే ఎక్కువ పాలు పడతాయి, లేదు జిగురు తక్కువగా ఉంటే తక్కువ పాలు పడతాయండి. నేను తీసుకున్న పాలు మరీ ఎక్కువ జిగురు లేవండి. సో అందుకే నేనైతే 150 ml మిల్క్కి నేను తీసుకున్న మిల్క్ వచ్చేసి దగ్గర దగ్గర 200 ml వరకు తీసుకున్నానండి నేనైతే. ఎవరైనా అయితే పాలు జిగురుగా ఉంటే డబల్ క్వాంటిటీలో తీసుకుంటారు. నేను 150 mlకి 200 ml తీసుకున్నాను. ఎందుకంటే అసలు ఆ పాలలో జిగురు లేదండి, మనకి జున్ను అనేది గట్టిగా రాదు. సో అందుకే నేనైతే తక్కువ పాలే తీసుకున్నాను. నెక్స్ట్ మనకి ఇందులోకి బెల్లం వేసుకోవాలి. ఆ బెల్లం తురుముకుంటున్నాను. నేను శుద్ధ బెల్లం తీసుకున్నానండి. మనం బెల్లం తీసుకునేటప్పుడు చెక్ చేసుకుని తీసుకోవాలి. ఉప్పు బెల్లం ఇస్తారు. ఉప్పు బెల్లం వేయడం వల్ల పాలు ఇరిగిపోతాయి, చూసుకొని తీసుకోవాలి. శుద్ధ బెల్లం తీసుకున్నాను. స్వీట్ బెల్లం చెక్ చేసుకొని తీసుకోండి. దానికి బెల్లం 250 ml అయితే బెల్లం పట్టిందండి నేను తీసుకున్న పాలు క్వాంటిటీకి. స్వీట్ చెక్ చేసుకుని స్వీట్ సరిపోకపోతే ఇంకొంచెం బెల్లం తురిమి వేసుకోండి, లేదంటే చక్కెర వేసుకోండి. నేను ఇలాచీని చక్కెరలో వేసి పౌడర్ చేసి ఆ చక్కెర పౌడర్ని ఇలాచీ పౌడర్ని కలిపి వేసుకుంటున్నాను. స్వీట్ సరిపోకపోతే ఆ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. అలాగే పెప్పర్ ఉంటుంది కదండి, మిరియాలు, నల్ల మిరియాలను కూడా తీసుకుని పౌడర్లా చేసుకుని వేసుకోవాలి. ఈ మిరియాలే టేస్ట్ అండి మనకి ఈ జున్ను పాల్లో. సో ఇప్పుడు కలుపుకున్న ఈ పాల్ని మనం ఒక బాక్స్లో వేసుకోవాలి. బాక్స్లో అయితే బాక్సు, లేకపోతే గ్లాసు, అలా మనం ఎందులో ఉడికించుకోవాలనుకుంటే ఆ గిన్నెలో తీసుకోవాలి. నేనైతే ఇలాగా 3 గిన్నెలు పట్టినాయండి నాకు నేను తీసుకున్న పాలు అయితే. మన ఇష్టమండి, మనం కుక్ చేసే కంటైనర్ బట్టి మనం ఒక్కొక్క బౌల్లో తీసుకోవచ్చు. నేను ఇలా వెడల్పు పాత్ర తీసుకున్నాను. అడుగు మందంగా ఉన్న పాత్ర తీసుకోండి. అందులో వాటర్ పోసుకోవాలి బాయిల్ చేయడానికి. మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకోకపోతే ఆ వాటర్ అనేవి అందులోకి వెళ్ళిపోతాయి.
మూత పెట్టేసుకొని ప్లేట్ పెట్టేసుకోండి. ఇలా ప్లేట్ పెట్టుకుని మనకి మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. నాకైతే ఈ జున్ను కుక్ అవ్వడానికి 40 మినిట్స్ అయితే పట్టింది. 40 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము, మనకి జున్ను అనేది రెడీ అయిపోయిందో లేదో. చాలా ఈజీ అండి. సింపుల్గా మేమైతే మా ఆంధ్ర స్టైల్లో అయితే జున్ను అయితే ఇలాగే చేస్తాము. నాకు పెద్దగా వచ్చేది కాదండి. నేను పెళ్ళైన తర్వాతనే నేర్చుకున్నాను. మా అమ్మగారిని అడిగి ఎలా చేయాలో తెలుసుకుని నేర్చుకున్నాను. మా అమ్మగారిని, మా అత్తయ్య గారిని ఎప్పుడైనా డౌట్ వస్తే వీళ్ళిద్దరికీ ఫోన్ చేసి అడిగి నేను చేస్తూ ఉంటాను ఈ జున్ను అనేది. మనం జున్ను ఉడికిందా లేదా అని చెప్పి ఇలా గరిటె పెట్టి టెస్ట్ చేస్తే అంటుకోకపోతే ఉడికినట్టేనండి. అంతే, మనకైతే జున్ను రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.